పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళకి బట్టలు షాపింగ్ మీద కంటే వంటలో కొత్త సామాన్లు వస్తే ఆనందం వస్తుంది అనుకుంటా. మ్యాక్సిమం అంతే ఉంటారేమో మరి. నాకు ఈ మధ్య వంటగదిలో కొత్త కొత్త సామాన్లు కొంటే చాలా ఆనందం వస్తుంది. మీషో నుండి ఆర్డర్ పెట్టానండి. ఇది ఇది పెట్టి కూడా టెన్ డేస్ పైన అయిపోతుంది. ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా ఈరోజు వచ్చేసింది. అబ్బా, ఈరోజు అయితే వరుసగా చాలా ఆర్డర్స్ వచ్చినాయి నాకు. ఒకేసారి వస్తే వస్తే కనుక ఇంకా నేను వచ్చేసి పోపు దినుసుల డబ్బా ఆర్డర్ పెట్టాను. ఇంకా నా దగ్గర ప్రజెంట్ ప్లాస్టిక్ది ఉంది. ప్లాస్టిక్ మంచిది కాదు తెలిసి తెలిసి ఎందుకులే ఇంకా చేంజ్ చేస్తున్నాను కదా మొత్తం అని చెప్పి. ఇంకా డిమార్ట్కి వెళ్ళినప్పుడు దొరకలేదు. ఇంక చూసారు కదా, అవి నేను చూపిస్తున్నానంట, ఆయన కూడా చూపిస్తున్నాడు. ఫుల్ నవ్వు వచ్చింది నాకు అసలు. ఇంకా అమ్మకి అమ్మ బాటలో నడుస్తున్నాడు. మొత్తం మనకి సెవెన్ బాక్సెస్ అండ్ స్పూన్ ఇచ్చారు. అండ్ మూత కూడా ట్రాన్స్పరెంట్గా ఇచ్చారు. లుక్ చాలా బాగుంది. నీట్గా కడిగేసుకొని ఇట్లయితే మొత్తం ఫిల్ చేసుకొని ర్యాక్లో పెట్టుకున్నా. కాస్ట్ వచ్చేసి నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే ఫాలో చేయండి.